శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. daivadarshan యూట్యూబ్ ప్రేక్ష మహాశయులకు మరియు అదేవిధంగా భగవద్భక్తులందరికీ కూడా నమస్కారము. ఈ యొక్క వీడియోలో ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటయ్యా అంటే, ఇంటి లోపల ఫిష్ ఆక్వేరియం ఉంచుకోవచ్చా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాము. ఫిష్ అంటే చేపలు. ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలండి? చేపలు ఎక్కడ ఉండాలి? నూతిలో, చెరువులో, బావిలో లేదా సముద్ర తీరాల్లో, సముద్రం లోపల చేపలు ఉంటాయి. వాటికి కూడా ఒక స్వేచ్ఛ అనేది ఉంటుంది కదా. మనం ఎలాగో ఇక్కడ పోవాలి, అక్కడికి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి, షికారుకు వెళ్ళాలి, జాబుకు వెళ్ళాలి, సమయానుకూలంగా భోజనం చేయాలి. ఆ భోజనంలో మనకిష్టమైన పదార్థాన్ని మాత్రమే మనము ప్రతినిత్యం కూడా భోజనం చేస్తూ ఉంటాము కదా. మరి వాడికి కూడా స్వేచ్ఛ అనేది కావాలి కదా. కాబట్టి వాటిని మనము ఇంట్లో పెట్టేటైతే బంధించి పెట్టడమేగా. ఒక తొట్టిని గ్లాస్తో తయారు చేసి అందులో 4 చేపలు వేసేసి రోజు ఏదో బియ్యం గింజలో ఏదో ఒకటి వాటికి ఆహారంగా మనం పెడుతూ ఉంటాం. అలా కాకుండా వాటికి మనసు ఉంటుంది, వాటికి ప్రాణం ఉంటుంది. కాబట్టి ఇంటిలో ఆక్వేరియం పెట్టవలసిన అవసరం అయితే లేదని నేను చెప్తానండి గట్టిగా. చేపలు నీటిలోనే ఉండాలి. ఎక్కడ? సముద్రములో లేదా నదిలో, ఇంకా బావిలో లేదా ఒక నూతిలో ఉండాలి. కానీ ఇంట్లో తెచ్చి వాటిని బంధించి మనము వాటిని ఇబ్బంది పెట్టకూడదు. ఇంట్లో పెట్టుకోవాలని ఎక్కడా ఎలాంటి శాస్త్రం మనకు చెప్పడము లేదు. కావాలంటే ఇంటి లోపల మత్స్య యంత్రము పెట్టుకోండి, కూర్మ యంత్రాన్ని పూజించండి. అంతేకాని వాటిని తెచ్చి దానికి ఒక తొట్టి కట్టేసి ఆ తొట్టిలో వాటిని బంధించి పెట్టి ఇబ్బంది మాత్రం పెట్టకూడదు. వాటి యొక్క పాపం మనకు తప్పకుండా తగులుతుంది ఇంట్లో బంధించినట్లయితే. గమనించాలి ప్రేక్షమాసిందరూ కూడా. న్యాయపరంగా యొక్క ఆలోచన ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఎంతవరకు ఇది న్యాయము? వాడికి స్వేచ్ఛ లేదా?
వాటికి ఉండదా ఆ సముద్రంలో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, వాటికి కావాల్సిన ఆహారాన్ని వారి సమకూర్చుకొని తినాలి అనే సమయం వాటికి కూడా ఉంటుంది. కాబట్టి వాటికి స్వేచ్ఛనివ్వాలి. మనం ఎక్కడా బంధించి పెట్టడానికి మాత్రం అవకాశం లేదు. అలా పెట్టాలని కూడా ఏ శాస్త్రము ఏ పురాణాలు కూడా చెప్పట్లేదండి. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.